ఢిల్లీలో తెలంగాణ మంత్రి Sridhar Babu మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఒక ఆలోచన దృక్పథం మా ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు మా ప్రభుత్వానికి సంబంధించిన అంశంలో ప్రధానమైన లక్ష్యంగా ముందుకు పోతా ఉన్న ధర్మిల కేంద్ర ప్రభుత్వం దీని విషయంలో చాలా సీరియస్గా తీసుకోవాలని, రేపు రాబోయే కాలంలో పరిశ్రమలకు సంబంధించిన ముడి సరుకులకు సంబంధించి ఈరోజు చైనా వచ్చింది, లేదు ఇంకో యూరోపియన్ దేశం రావచ్చు, ఇంకోటి లేకుంటే ఇంకో దేశం కూడా రావచ్చు. అలాంటి సందర్భంలో మనంతట మనం 140 కోట్ల మందికి సంబంధించిన జనాభాకు సంబంధించి ఇక్కడే మనకు కావాల్సిన ముడి సరుకులకు సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్తో పాటు ఇక్కడ కావాల్సిన పరిశ్రమలు పెద్ద ఎత్తున ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అనే ఆలోచన యుద్ధ ప్రతిపాదిక మీద చేసి ఈరోజు ఇప్పుడు కొద్ది రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత ఏర్పడే ఈ సంక్షోభానికి సంబంధించి వెనువెంటనే ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని, పరిశ్రమలు సంబంధించిన ఈ అంశంలో ప్రధానమైన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. దీని పరిష్కార మార్గాన్ని మరి మీరు తప్పకుండా సూచించాలి, చూపెట్టాలి, రాష్ట్రాలకు దిక్సూచిగా నిలబడాలని మేము కోరటం జరిగింది. రెండో అంశం, ఈరోజు మరి ప్రధానంగా క్యాబినెట్ సమావేశమైంది. కేంద్ర క్యాబినెట్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రధానమైన డిమాండ్లు ఉన్నాయి. దానిలో భాగంగానే మీరు తీసుకున్నది ఈరోజు మహారాష్ట్రకు సెకండ్ ఫేజ్ మెట్రో రైలు ఇచ్చిండ్రు. ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ప్రధానమంత్రితో కలిసి, సంబంధిత మంత్రివర్యులతో కలిసి ఈరోజు తెలంగాణ మన హైదరాబాద్లో నాలుగు దిక్కుల్లో కూడా నాలుగు వైపులా ఈ మెట్రో రైలు పూర్తి స్థాయిలో విస్తరణ చేసే ఓ కార్యాచరణ తీసుకొని ముందుకు వెళ్తా ఉన్న ధర్మిల సెకండ్ ఫేజుకు సంబంధించి ఈరోజు మెట్రో మరి క్యాబినెట్ నిర్ణయం తీసుకోకపోవడం చాలా బాధాకరం. మేము ఇప్పటికే డిమాండ్ చేస్తూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మరి జిఎస్డిపి కానీ కేంద్రానికి సంబంధించిన జీడిపిలో ప్రధానమైన పాత్ర వహిస్తూ ఉంది. అలాంటి సందర్భంలో అక్కడ కావాల్సిన మౌలిక సదుపాయాల విషయంలో తప్పకుండా మరి స్పందన చూపెట్టాలి. మెట్రో రైలుకు సంబంధించిన విస్తీర్ణ ఏదైతే ప్రతిపాదన వెంటనే ఆమోదం చేసి హైదరాబాదుకు సంబంధించిన మా భాగ్యనగరం జంట నగరాలకు సంబంధించి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు మెట్రో రైలుకు సంబంధించిన అంశం యూపీఏ ప్రభుత్వ హయాంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు జైపాల్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకొచ్చిన మెట్రో రైలు సంబంధించి 10 సంవత్సరాల తర్వాత సెకండ్ ఫేజ్కు వెళ్దామని మళ్ళా తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడ్డ తర్వాత ప్రతిపాదన చేశాం. మేము తప్పకుండా అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం మా రాష్ట్ర ప్రజల తరఫున, హైదరాబాద్ ప్రజలందరి తరఫున తప్పకుండా ఈ మెట్రో రైలుకు సంబంధించిన విస్తీర్ణ కార్యక్రమం విషయంలో ఫేజ్ 2 ప్రాజెక్ట్ ఏ విధంగానైతే ఇతర రాష్ట్రాలకు ఇచ్చారో మాకు కూడా అదే విధంగా ప్రయారిటీ కింద తీసుకొని ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు భూసేకరణ, డిపిఆర్ అన్నీ ఇచ్చిర్రా? ప్రాబ్లం ఏం లేదా? మీ వైపు నుంచి
ఈరోజు పూర్తి స్థాయిలో డిపిఆర్ సబ్మిట్ చేయడం జరిగింది.
ఏ ప్రాబ్లం లేదా?
మా తరఫు నుంచి ఏది ప్రాబ్లం లేదు. అన్నీ ఇచ్చిన తర్వాత మాకు నమ్మకం ఉండే ఈ క్యాబినెట్లో ఏ విధంగానైతే అక్కడ తీసుకున్నారో ఇక్కడ కూడా తీసుకుంటారని, ఇంకా కూడా మేము ఒక పాజిటివ్ నోట్తోని తప్పకుండా కేంద్ర ప్రభుత్వం జంట నగరాలకు సంబంధించి పరిసరాల ప్రాంతాలకు సంబంధించిన రవాణా సౌకర్యం మెరుగుపరిచే విధంలో వారికి కూడా బాధ్యత ఉంది. బీజేపీ పార్టీకి సంబంధించిన మరి అక్కడున్న ప్రతినిధులకు కూడా ప్రధానమైన పాత్ర ఉంది. వారిని కూడా కోరుతా ఉన్నాం, వారి నాయకత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి జంట నగరాలకు సంబంధించిన మెట్రో రైల్ సంబంధించిన ఎక్స్టెన్షన్ నలువైపులా తీసుకొచ్చే ఏదైతే డిపిఆర్ ఉందో వెనువెంటనే ఆమోదం చేసే విధంగా వారు కూడా ప్రయత్నాలు చేయాలని మేము కోరుతా ఉన్నాం.
ఎందుకన్నా పక్క రాష్ట్రాలకు ఇచ్చినప్పుడు మహారాష్ట్రకి ఇప్పుడు ఇచ్చారు, బెంగళూరు, చెన్నై కూడా ఇచ్చారు. ఎందుకు ఒక తెలంగాణ స్టేట్ ఎందుకు వదిలేస్తున్నారు? వెనకాల ఎందుకు?
దాని వెనకాల ఏం మీనింగ్ ఉందో తెలియదు కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వంకి సంబంధించిన జీడిపిలో ప్రధానమైన పాత్ర వహిస్తుంది. మా హక్కుగా మేము అడుగుతా ఉన్నాం, దాన్ని గుర్తిస్తుంది.